ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. Montha తుఫాను మ్, ఆంధ్రప్రదేశ్కి, తమిళనాడుకి, ఒరిస్సాకి ఈ మూడు ప్రాంతాల్లో, మూడు ప్రాంతాలకి లేకపోతే ఒకటో రెండో ప్రాంతాలకి ఆ, హాని తలపెట్టే విధంగా ప్రయాణం చేస్తుందని చెప్పి వాతావరణ శాఖ చెప్తోంది. అది నేను ఆ వార్త విన్నాను. నాకు ఒకళ్ళు ఈమెయిల్ పెట్టారు, జయసూర్య అని. ఆ ఈమెయిల్ చదువుతాను మీకు. సైక్లోన్ మొంథ, జయసూర్య గారు ఈయన పెట్టారు మనకి ఈమెయిల్. Venkata Chaganti గారికి నమస్కారములు. ఆంధ్రప్రదేశ్కు రానున్న సైక్లోన్ మొంథ నుంచి mitigate చేయడానికి ఏమైనా హోమాలు చేస్తున్నారా? ఏమైనా ఏర్పాట్లు చేసినట్లయితే తెలియచేయగలరు. ధన్యవాదాలు. ఇది వారి ప్రశ్న. సో వారు నాకు ఈమెయిల్ పెట్టి అలర్ట్ చేసిన తర్వాత చూశాను నేను. అరే అవునా, నిజమా అని మొత్తం వార్తలు చూశాను. దానిలో మీకు ఈ బొమ్మలు చూపిస్తే మీకు కూడా అర్థమవుతుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు, ఈ- ఇక్కడ ఏర్పడింది ఈ లో ప్రెషర్ ఇక్కడ ఏర్పడింది. సో భారతదేశం ఇది. సో ఇది ఇటు కానీ స్ట్రైట్గా ఇట్లా తమిళనాడుకు కానీ, లేకపోతే తమిళనాడు కాకుండా ఇట్లా కొద్దిగా తిరిగి విశాఖపట్నం అంటే మన ఆంధ్రప్రదేశ్ లేకపోతే ఒరిస్సాకి తగిలే ప్రమాదం ఉందని హెచ్చరించారు. ఇది కొన్ని రోజుల క్రితం చెప్పారు. ఇప్పుడు దాని పాత్ అంటే ఎటువైపు వెళ్తుంది అని చెప్పడానికి ఒక పాత్ ఇచ్చారు, అది కూడా చూపిస్తాను. ఇది దాని పాత్ అంటే దాని ఆ, మార్గం ఎటువైపు ఉంది అని మీరు చూస్తే క్లియర్గా ఇప్పుడు ప్రస్తుతం ఉన్నది ఇది. సో ఇలా ఇలా ప్రయాణం చేసి ఇలా ప్రయాణం చేసి ఇక్కడ విశాఖపట్నం పైన అంటే మీకు ఒరిస్సాకి ఆంధ్రప్రదేశ్ బార్డర్లో తగిలే స్కోప్ ఉంది అని నాకు అనుమానం. కాదు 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 కాదు, ఇక్కడ కదా విశాఖపట్నం ఉన్నది, కరెక్ట్, సారీ, ఇక్కడ తగులుతోంది. ఇది మచిలీపట్నము కళింగపట్నానికి మధ్యలో ఉందని ఆ, వాళ్ళు చెప్పారు. సో అది మనం ఒకసారి చూద్దాం అది. సో ఇది ఇక్కడ ఆ, ఇది మనకి కనిపిస్తట్లేదు వీళ్ళు, కానీ చెప్పి నాకైతే వార్తల్లో అది చెప్పారు. So observed and forecast track along with cone of uncertainty of depression over south east Bay of Bengal based on three hundred U T C అంటే eight thirty hours I S T on twenty fifth October. ఇది ఇరవై ఐదు అక్టోబర్కి ఇచ్చిందన్నమాట మనకి అబ్జర్వేషన్. అది చేసాం మనం ఇప్పుడు. సో ఇప్పుడు దీని ప్రకారం మనకు తెలిసింది ఏంటంటే ఆ తుఫాను అట్లా మచిలీపట్నము కళింగపట్నంకి మధ్యలోంచి వెళ్ళబోతోంది అని చెప్పారు. సరే, ఇదొక ఎత్తు. రెండోది, అది ఎంత వేగంగా ప్రయాణం చేస్తోంది, దానిలోంచి గాలులు ఎంత వేగంగా వీస్తున్నాయి, నేను ఈ ఈమెయిల్ తర్వాత వార్త వింటే ఈనాడు టీవీ, ఈటీవీ వాళ్ళు చెప్పింది ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం ముప్పై ఐదు కిలోమీటర్లు యాభై ఐదు కిలోమీటర్లు పర్ అవర్ మధ్యలో వీస్తున్నాయట గాలులు. సో రేపు ఇంకా పెరుగుతాయి గాలులు, స్పీడ్ పెరుగుతుంది అన్నారు. సో అది సైక్లోన్ అనమాట ఇక. సో అలా ప్రయాణం చేయబోతోంది. దాంతోపాటు భారీగా వర్షాలు పడబోతున్నాయి. ఇరవై నాలుగు ఇంచుల వర్షం పడుతుంది అని చెప్తున్నారు. సో అది ఎక్కడ పడుతుంది ఏంటి అన్నది ఇదిమిత్తంగా చెప్పలేకపోతున్నారు, ఎందుకంటే దాని పాత్రను బట్టి ఉంటుంది. తమిళనాడుకైతే డేంజర్ ఉందని మొట్టమొదటి చెప్పారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి డేంజర్ ఉందని చెప్తున్నారు, ఎందుకంటే దాని పాతల కరువు అట్లా వస్తుందన్నమాట. సో దాని ప్రకారం అది మచిలీపట్నము కళింగపట్నం మధ్యలో అన్నారు. నేను ఇంకా ఒరిస్సాకు అనుకున్నా కానీ అది మధ్యలో వస్తుంది. సో అని ఇప్పుడు ఈరోజు అంటే ఈరోజు మాకు ఆదివారం ఉదయము తొమ్మిది పది గంటల మధ్యలో అన్నమాట. అది మీకు ఆదివారం సాయంకాలం రాత్రి అయి ఉంటుంది. సో ఈ సమయంలో వాళ్ళు ఇచ్చిన వార్త, వాళ్ళు అన్నది ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం ఎనిమిది వందల కిలోమీటర్ల దూరంలో ఉంది. ఎక్కడి నుంచి? విశాఖపట్నం నుంచి ఎనిమిది వందల కిలోమీటర్లు సౌత్ ఈస్ట్లో ఉంది. సో ఆగ్నేయంగా ఉందని చెప్తున్నారు. సో ఎనిమిది వందల కిలోమీటర్లని మనకి మనం ఇటువైపు వచ్చేసామనుకోండి, కళింగపట్నము మచిలీపట్నం వైపు వచ్చేసామనుకోండి, అది ఒక ఐదు వందల కిలోమీటర్లు తగ్గిపోతుంది డిస్టెన్స్, ఒకవేళ అటువైపు వెళ్తే కనుక. సో ఐదు వందల కిలోమీటర్లు ఇదివరకేమో దాని స్పీడు ఎనిమిది కిలోమీటర్లు గంటకు ఉండింది. అంటే అది ప్రయాణం చేసే వేగం, ఆ తుఫాను వచ్చే వేగం, దానిలో గాలుల వేగం ఇంకొకటి. సో ఇది ఈ ప్రయాణం చేసే వేగము ఎనిమిది అన్నారు, ఇప్పుడు ఐదు పడిపోయింది అన్నారు. అంటే ఏంటి, ఇంకా స్లోగా వస్తుంది. ఎప్పుడైతే తుఫాన్లు హరికేన్స్ స్లోగా రావడం మొదలు పెడతాయో వాటి స్ట్రెంగ్త్ విపరీతంగా ఉంటుంది అన్నమాట. అది కొట్టే దెబ్బ భయంకరంగా ఉంటుంది. సో అది జరగబోతోంది అని చెప్పి వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది. న్యూస్ ఛానల్స్లో అవే చెప్తున్నాడు. జయసూర్య గారు మనని అడుగుతున్నారు, University of Applied Vedic Sciences వాళ్ళని, మీరు ఏమన్నా అక్కడ హోమాలు చేస్తున్నారా వాటికి తగ్గించడానికి అని. నిజమేనండి, మేము అమెరికాలో ఉన్నాము. మరి భారతదేశంలో మీరు ఆ ప్రాంతం వాళ్ళు ఏదైనా కోఆపరేట్ చేసి వాళ్ళు మా దగ్గర చెయ్యండి అంటే మేము మా వేద పండితులను పంపిస్తాం, అక్కడ వేద పండితులతో కలిపి కూర్చోబెట్టి హోమాలు చేయించడానికి ఆస్కారం ఉంటుంది. సో తప్పకుండా, ఎందుకంటే మాకు ఆ ప్రాంతంలో ఎవరిని తెలవాలి కదా, ఎవరు మేము ముందుకు వచ్చి మీరందరూ కలిసి ముందుకు వస్తాను అంటే మేము రెడీ. నాకు ఈ వీడియో చూడంగానే మీరు ఆ ప్రాంతం వాళ్ళు ఎవరన్నా నాకు ఈమెయిల్ పెట్టి మేము రెడీగా ఉన్నామండి, మేము అన్ని సరంజామా చేస్తాము, మేము కొంత ఖర్చు పెట్టుకుంటామనే పని అయితే కనుక తప్పకుండా. మనకి భారతదేశం అంటే ఖర్చు పెట్టుకోవడం అనే మాట వినంగానే ఆ మనకెందుకు లేరా అంటారు.
అది. సో వాళ్ళు మేము ఖర్చు పెట్టాము, మమ్మల్ని మీరు రక్షించేయండి, ఇది బాగా ప్రబలుతుంది. సో మాకు ఇంతే కాకుండా మాకు ఏమి ఇస్తారు, మాకు ఇలాంటివన్నీ మాట్లాడతారు. అది అందుకే నా రాజకీయ నాయకులు అట్లా బాగా మేపేశారు వాళ్ళు. అంతేగా అరే మన ఇల్లు పోతున్నది, మన వాతావరణం పోతున్నది, మనకి ఆపద వస్తున్నది, మనం రక్షించుకోవాలంటే కొంత రక్షణ, కొంత డబ్బు ఇవ్వరా? ఇవ్వకపోతే ఎలా చేస్తారు పండితులు? మటుకు ఎలా చేస్తారు? మెటీరియల్స్ ఎక్కడి నుంచి తీసుకొస్తారు? ఎక్కడి నుంచి మీరు హోమం చేస్తారు? వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో రావాలి. వాళ్ళ ప్రయాణం ఖర్చు ఎవరు పెట్టుకుంటారు? వాళ్ళు ఉండేందుకు ఖర్చు ఎవరు పెట్టుకుంటారు? వాళ్ళకి ఇచ్చే డ్యూటీ మనం ఇవ్వకపోతే ఎట్లా? ఇప్పుడు మీరు ఎవరినైనా అక్కడికి పంపించారనుకోండి, వాళ్ళు వాళ్ళకి ఖర్చు పెడతారు గవర్నమెంట్. సో అలా మీరు గవర్నమెంట్ చేతి ఖర్చు పెట్టించండి, పోనీ గవర్నమెంట్కి చెప్పండి, మేము చేస్తాం. సో జయసూర్య గారు, మేము ఎప్పుడూ సన్నద్ధంగా ఉంటామండి. ఇప్పుడు సమయం చాలా తక్కువ ఉంది. ఎంత తక్కువ ఉందంటే మంగళవారానికి తగలచ్చు అంటున్నారు, కానీ అది అంత తొందరగా తగలదు. ఎందుకంటే ఐదు కిలోమీటర్స్ పర్ అవర్ అంటే మంగళవారం తగలాలంటే నలభై ఎనిమిది గంటలు ప్రయాణం చేయాలి. నలభై ఎనిమిది గంటలు అంటే ఏంటి? ఐదు ఇంటూ నలభై ఎనిమిది వేసామనుకోండి, రెండు వందల నలభై కిలోమీటర్ల దూరం. రెండు వందల నలభై కిలోమీటర్లు మాత్రమే ప్రయాణం చేయగలదు. సో మంగళవారం తగలకపోవచ్చు, బుధవారం తగులుతుంది. కాబట్టి మనకి సోమవారం మంగళవారం రెండు రోజులు మంచి హోమాలు చేసి దాని యొక్క ఇంటెన్సిటీని బాగా తగ్గించవచ్చు. అంతేకాదు డీవియేట్ కూడా చేసేయచ్చు. సో ఈ ప్రయత్నం అంటే ఏంటి, పక్క జరిగిపోతుంది, అలా చేయొచ్చు. మీరంతా కనుక కోఆపరేట్ చేస్తే భారీ ఎత్తున మనం హోమాలు చేయగలిగితే అక్కడ ఆ ప్రాంతంలో తప్పకుండా చేయగలుగుతామండి. అది దానికి కావాల్సిన మంత్రము, దానికి కావాల్సిన మెటీరియల్స్ అవన్నీ మా పండితులకు చెప్తాను, వాళ్ళు తీసుకురాగలుగుతారు. అది కూడా వాళ్ళు తీరిగ్గా ఉంటే. అసలు వాళ్ళు తీరిగ్గా ఉన్నారో లేదో నాకు తెలియదు, ఎందుకంటే ఎవరెవరో ఏవో వ్రతాలకి వాటికి ఒప్పుకొని ఉంటారు. ఎక్కడో గృహప్రవేశానికో లేకపోతే ఏదో పెళ్ళికో లేకపోతే దేనికో ఒప్పుకొని ఉంటారు. సో వాళ్ళు అసలు ఫ్రీగా ఉన్నారా లేదా కనుక్కోవాలి, కనుక్కొని వాళ్ళు రాగలుగుతారా లేదా కనుక్కోవాలి. ఈ ఏర్పాట్లన్నీ చేయడానికి సమయం పడుతుంది. కాబట్టి మీరు మొట్టమొదట ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళు, కళింగపట్నం మచిలీపట్నం ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళు కనుక మేము ముందుకు వస్తామండి, మేము ఇక్కడ ఈ దేవాలయంలో లేకపోతే ఈ ప్రాంతంలో మేము ఏర్పాటు చేయగలుగుతాము, మేము కూడా ఖర్చు పెట్టుకోగలుగుతాము, ఎంత ఖర్చు అవుతుందో చెప్పండి, మేము ముందుకు వస్తాం అనే పని అయితే కనుక అప్పుడు నేను నా పండితులతో మాట్లాడి, బాబు నాయన ఇది పరిస్థితి అని చెప్తే వాళ్ళు వస్తారు. వాళ్ళు ఉదయం సాయంకాలం రెండు పూట్ల హోమాలు చేస్తారు, చేసి దానికి ఇంటెన్సిటీని తగ్గిస్తారు ఖచ్చితంగా, లేకపోతే డీవియేటే చేసేస్తారు కంప్లీట్గా ఇటువైపు తగలకుండా. సో ఇది జరుగుతుంది. మీరు ప్రయత్నం చేసి మీరందరూ కూడగట్టుకొని మాట్లాడగలిగితే, నాకు ఈమెయిల్ పెట్టగలిగితే నేను దాని గురించి పరిశీలనకి చేస్తాను. నేను అలా కాదు కూడదు, మనకెందుకులే, మేము ఎక్కడ కళింగపట్నం లేము, విశాఖపట్నం లేము, మేము ఇక్కడ లేము, మేము ఎక్కడో చిత్తూరులో ఉన్నాం, మాకు సంబంధం లేదు అనుకుంటే అలా కుదరదు. మనం అందరం కలిసి కోఆపరేట్ చేసుకొని మనం చేస్తే రేపొద్దున మీకు ఏదైనా ఆపద వచ్చినప్పుడు వాళ్ళు కోఆపరేట్ చేస్తారు. సో మొత్తము ఆంధ్రప్రదేశ్ అంతా కలిసి ఇది చేయవలసిన ప్రయత్నం. మేము సిద్ధంగా ఉన్నాం, మేము ఇది చూపిస్తాం. ఇప్పుడు మాకు సమయం ఇస్తే ఖచ్చితంగా రేపు పొద్దున కల్లా మనం ఏర్పాట్లు చేసుకోగలిగితే మనము ఈ తుఫాన్ నుంచి తప్పించుకోగలుగుతాం. ఖచ్చితంగా దాని ఇంటెన్సిటీని భారీగా తగ్గించగలుగుతాము. దాంతోపాటు నష్ట నివారణ బాగా జరుగుతుందన్నమాట. సో ఇది మనము ఆలోచించాల్సిన ప్రయత్నం చేయాల్సిన విషయము. అందరూ కలిసి కల కలిసికట్టుగా చేసుకునే ప్రయత్నం. లేదు నాకు గవర్నమెంట్ వాళ్ళు తెలుసండి, నాకు పవన్ కళ్యాణ్ తెలుసండి, నాకు చంద్రబాబు తెలుసండి, నాకు నారా లోకేష్ తెలుసండి, వీరు తెలుసండి, వాళ్ళు తెలుసండి అంటే వాళ్ళతోనే మాట్లాడండి, మాట్లాడి చేయండి, ఏదో ఒకటి చేయండి. చేస్తే మా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లు ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నారు, ప్రస్తుతం హైదరాబాద్లో ఉన్నారు అనుకుంటా. సో వాళ్ళు వెళ్ళి మాట్లాడతారు, ఏర్పాట్లు చేసేసుకున్నారు, గబగబా ఏర్పాటు చేయాలి. ఎందుకంటే ఇది వచ్చేస్తుంది. ఇంకా అంత స్పీడ్గా వస్తున్నప్పుడు మనం కూడా స్పీడ్గా కదలాలి. మీకు సమయం ఉంది, మీకు ఇది ఆదివారం సాయంకాలం, మీకు మీకు ఏడున్నర ఎనిమిది అయ్యి ఉంటుంది అంతే. సో మీరు గబగబా ప్రయత్నం చేసి మీరందరూ కూడగట్టుకొని మాట్లాడుకోండి, చేయండి. ఎవరన్నా ఏదైనా సంస్థ ఉంటే ముందుకు రండి, మనం అందరం కలిసి ఆ తుఫాను యొక్క భరతం పడదాం, ప్రయత్నం చేద్దాం. ఆ ప్రయత్నం చేయకుండా మనం ఆగకూడదు. ప్రయత్నం చేసి మనము ఇది చేశాము అని చెప్పుకుందుకుంటుంది. చెయ్యకుండా ఆ మేము చేసేటోళ్ళం మాకు తెలుసు అని అనటం వేరండి. ఆ కథలన్నీ కాకమ్మ కబుర్లు చెప్పేది మనం చెప్పం. యూనివర్సిటీ ఆఫ్ అప్లైడ్ వేదిక్ సైన్సెస్లో మేము ఎట్టి పరిస్థితుల్లోనూ కాకమ్మ కబుర్లు చెప్పం, చేస్తాం. మేము ప్రయత్నం చేసి దాన్ని ప్రయోగాత్మకంగా నిరూపిస్తాం. మీరు ఎవరన్నా ముందుకు వస్తానంటే చెప్పండి. చెప్తే మా స్టూడెంట్స్ ఉన్నారు అక్కడ, అలానే మా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ కూడా ఉన్నారు, వాళ్ళకి చెప్తాను. వాళ్ళు కూడా అన్ని పనులు వదిలిపెట్టి దీనికోసం కృషి చేస్తారు. కానీ గుర్తుపెట్టుకోండి, మీరు ధనం దానంగా ఇవ్వాలి, లేకపోతే జరగదు, జరగదు. ధనం లేనిది ఎవరేం చేయలేం. సో ఇది పరిస్థితి అండి. దయచేసి జయసూర్య గారు, మీరు ఈమెయిల్ పెట్టినందుకు నేను ఈ వీడియో చేస్తున్నాను. సో మీరు అందరూ కూడగట్టుకొని ఏదైనా చేయండి. కూడగట్టుకుని అంటే సార్ నాకు ఎవడో తెలియదు సార్, ఎవడో తెలియదు సార్, ఎవ్వరు తెలియకల్లా ఈ యూట్యూబ్కి మెసేజ్ల కింద పెట్టండి, నా ఫోన్ నంబర్ ఇది, నేను ఫలానా, నేను నేను ఖచ్చితంగా దీనికి సహకరిస్తాను అని పెట్టండి. అప్పుడు అక్కడున్న వాళ్ళని కూడగట్టుకొని నేను ముందుకు వెళ్తాను అన్నమాట. నేను మీతో పాటు ఉంటాను, మీకు కావాల్సిన సహాయాన్ని నేను చేయగలుగుతాను. మీరు ముందుకు రాకపోతే నేనేం చేయలేను. ఇదివరకు నేను చేశాను, చూపించాం. ఇప్పుడు మీరు రావాలి ముందుకి, వస్తే మళ్ళీ చేస్తాం అన్నమాట. ఓకేనా? ఎందుకంటే మాకు మాకు అక్కడ పరిస్థితి తెలియదు, ఎవరో తెలియదు, ఎక్కడ చేయాలో కూడా తెలియదు. మీరు చెబితే మేము మా పండితులు చెప్తాం, వాళ్ళు అక్కడ ఉన్న లోకల్ పండితులతో కలుస్తారు, కలిసి వాళ్ళందరూ కూడా కట్టుకొని అక్కడ గొప్ప యజ్ఞం చేస్తారు. తప్పకుండా మనము నష్ట నివారణ చేయవచ్చు అని నిరూపిద్దాం. తప్పకుండా ముందుకు వస్తారు కదండి. దయచేసి ఆ మెసేజ్లు పెట్టండి, నా పేరు ఇది, నేను ఫలానా ప్లేస్లో ఉంటాను, నేను తప్పకుండా కోఆపరేట్ చేస్తాను, నా ఫోన్ నెంబర్ ఇది అని పెడితే మనం అన్నీ తీసుకొని అందరికీ కాల్ చేసి ఏం చేయగలమో ప్రయత్నం చేద్దాం. ఉంటానండి. ఓ.